ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది నిత్య జీవితంలో జాబ్స్, ఉద్యోగం రావట్లేదని చాలా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు కొంతమంది చదవలేదు, వాళ్ళకు ఉద్యోగం చేసే అదృష్టం లేదు, వాళ్ళు ఏదో తన తిప్పలు వాళ్ళు పడుతూ ఉంటారు. కానీ కొంతమంది పీజీ చేస్తారు, బీటెక్ చేస్తారు, ఎంఎస్ చేస్తారు, విదేశాలకు వెళ్ళి చదివేసి వస్తారు. వాళ్ళ ఎడ్యుకేషన్ అంతా ఫినిష్ అయిపోయినా కూడా జాబ్స్ రావు. ఫస్ట్ రౌండ్ అంటారు, సెకండ్ రౌండ్ అంటారు, థర్డ్ రౌండ్లో మిస్ అయిపోతుంది. చాలామంది బాధపడుతూ ఉంటారు. రెండు ఇంటర్వ్యూలు ఓకే గురువు గారు, మూడో ఇంటర్వ్యూ మిస్ అయిపోయింది. వాళ్ళు రమ్మని చెప్పి కాల్ చేశారు గురువుగారు, మేము చేస్తామని చెప్పారు అని చేతి దాకా వచ్చింది నోటి దాకా రాలేదని బాధపడేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే ఎంతోమంది బిడ్డలు విదేశాల్లో ఉంటారు. ఇక్కడ బీటెక్ ఫినిష్ చేస్తారు, ఎంఎస్ అని చెప్పి అక్కడికి వెళ్తారు. ఇక్కడ డిగ్రీ ఫినిష్ చేస్తారు, మాస్టర్స్ కని అక్కడికి వెళ్తారు. ఎంతోమందికి అక్కడికి వెళ్ళిన తర్వాత జాబ్స్ రావు. ఇండియాలో అంటే ఏదో మన అమ్మ నాన్న ఉంటారు, ఏదో కాస్త జీవనాధారం ముందుకెళ్తుంది తప్ప అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నవాళ్ళు అయితే వాళ్ళ బాధలు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎంతోమంది కాల్స్ చేసి బాధపడుతూ ఉంటారు. ఎంతోమంది తల్లిదండ్రులు నాతో కాల్ చేసి మా బాధపడుతూ ఉంటారు. అక్కడ ఉన్న బిడ్డలు సరిగా లేరంటే ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకి ఎంత బాధేస్తుందంటే మాటల్లో చెప్పలేనంత. Every month minimum two lakhs ఖర్చు అవుతుంది. వాళ్ళు ఉండడానికి, తినడానికి, హాస్టల్ ఫీజు అక్కడ మాటల్లో చెప్పలేనంత. అయితే నేను నమ్మేదైతే అన్ని బలాల కల్లా దైవ బలం గొప్పది. ఎవరైనా బాగా చదివి ఉద్యోగం రావట్లేదు అని బాధపడితే వాళ్ళు చేయవలసిందల్లా ఏం లేదు. నేను చెప్పే చిన్నపాటి రెమెడీ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీ ఎడ్యుకేషన్కి తగ్గ జాబ్ మీకు ఎత్తుక్కుంటూ వస్తుంది. మానవ ప్రయత్నం ఫస్ట్ మనం చేయాలి, అందులో ప్రయత్న లోపం ఉండకూడదు. దీనికి సంబంధించింది మనం ఏం చేయాలి అని అంటే, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు మీరు చేయవలసింది ఏంటంటే, ఫస్ట్ మీరు దీనికి ఒక తిథి నక్షత్రం ఉండాలి.
ఏది ఏమైనా సరే మనకు ఆదివారం నాడు కృతికా నక్షత్రంతో కూడిన రోజై ఉండాలి. ఏంటి? కృతికా నక్షత్రం ఆదివారం రోజు మాత్రమే అయ్యి ఉండాలి. ఇందులో నీకు వారం మిస్ అవ్వకూడదు, నక్షత్రం మిస్ అవ్వకూడదు. ఏ రోజైతే కృతికా నక్షత్రం ఆదివారం రోజు ఉందో వాళ్ళు దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి. వీలున్నంత వరకు గాయత్రి మాత కానీ, సరస్వతీదేవి కానీ, లక్ష్మీదేవి కానీ, అమ్మవారు. చాలా టెంపుల్స్ అమ్మవారి ఉంటాయి, చాలా టెంపుల్స్ శివుడి, రాముడి, విష్ణువి ఎంతోమంది ఉంటాయి, తప్పులేదు. కానీ మనము ఈ ఉద్యోగానికి సంబంధించింది మనకు కావాల్సింది రెండే రెండు. ఆదివారం నాడు కృతికా నక్షత్రం ఉండాలి, అలాగే అమ్మవారి టెంపుల్, సరస్వతీదేవి టెంపుల్ అయితే ఇక తిరిగి ఉండదు. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణాలు చేసి మీరు మీకు తోచినంత సంభావన పంతులు గారికి ఇచ్చి కాస్త ఆ గుళ్ళో కూర్చొని దేవుడికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత ఆ గుళ్ళో కూర్చొని మీ ఇష్టదైవాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో ధ్యానం చేసుకోండి. అంతే. మీరు ఏ కోరికతో అయితే ఉద్యోగం రావాలి, ఈ ఆదివారం కృతికా నక్షత్రానికి ఉండే పవరు ఉద్యోగమే. ఇక పెళ్ళి కానీ, ఇళ్ళు కానీ, సమస్యలు కానీ రాదు, కుదరదు. ఆదివారంతో పాటు కూడిన కృతికా నక్షత్రం కేవలం ఉద్యోగం, జాబ్, అంతే. ఒక్కసారే ఇది, నెలకొక్కసారిని రెండో నెలని ఏం లేదు. ఆదివారం నాడు కృతికా నక్షత్రం ఉన్నప్పుడు మీరు చూసుకొని పంచాంగం చూసుకోండి, క్యాలెండర్లో చూడండి, మీకు తెలియకపోతే దగ్గరలో ఉన్న పంతులు గారిని అడిగి తెలుసుకోండి. గుడికి వెళ్ళి నూట ఎనిమిది సార్లు మీ మనసులో ఏ కోరికైతే ఉందో అది కోరుకొని మీ ఇష్ట దైవాన్ని నూట ఎనిమిది సార్లు ధ్యానం చేసుకోండి, అంతే. ఈసారి మళ్ళీ వచ్చే మంతకల్లా మీ జాబ్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది. ఇది తథ్యం, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. కృష్ణార్పణ.